అంతర్గత వికాసానికి అతి ముఖ్యమైన ఈ యోగాభ్యాసం తగినంత ప్రాధాన్యతను పొందాల్సిన సమయం ఇదేనని ప్రపంచ ప్రఖ్యాత ఆధ్యాత్మికవేత్త, మానవతావాది, ఆర్ట్ ఆఫ్ లివింగ్ వ్యవస్థాపకుడు గురుదేవ్ శ్రీ శ్రీ రవిశంకర్ అన్నారు. యోగా మానవాళికి ఒక గొప్ప వరమని ఇప్పటికే నిరూపితమైందని అన్నారు. అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా జెనీవాలోని ఐక్యరాజ్య సమితి ప్రధాన కార్యాలయంలో ఈ నెల ఇరవై, ఇరవై ఒకటి తేదీలలో జరిగిన యోగా దినోత్సవ వేడుకలకు ప్రపంచ ప్రఖ్యాత ఆధ్యాత్మికవేత్త, మానవతావాది, ఆర్ట్ ఆఫ్ లివింగ్ వ్యవస్థాపకుడు గురుదేవ్ శ్రీ శ్రీ రవిశంకర్ నాయకత్వం వహించారు. ఆర్ట్ ఆఫ్ లివింగ్ సంస్థ ఆయుష్ మంత్రిత్వ శాఖతో కలిసి భారతదేశమంతటా యోగా ఉత్సవాలను నిర్వహించింది. చైనా, భూటాన్ సరిహద్దుల నుండి గుజరాత్ విమానాశ్రయాల వరకు, ఢిల్లీలోని నెహ్రూ పార్కు నుండి చెన్నైలోని బీచ్ల వరకు భారతదేశ నలుమూలల లక్షలాది మంది యోగా సాధకులు, ఔత్సాహికులు, సుశిక్షితులైన ఆర్ట్ ఆఫ్ లివింగ్ యోగా శిక్షకుల నేతృత్వంలో యోగా సాధనలో పాల్గొన్నారు. ఈ నెల ఇరవైన ఐక్యరాజ్య సమితిలో ప్రధానోపన్యాసం చేసిన గురుదేవ్ శ్రీ శ్రీ రవిశంకర్ మాట్లాడుతూ యోగా ఆరోగ్యాన్ని ఇస్తుందని, సమస్యలను పరిష్కరిస్తుందని, శారీరక సామర్థ్యాన్ని పెంచుతుందని, బుద్ధిని పదునెక్కిస్తుందని అన్నారు. అయితే యోగాసనాలలో ప్రాణాయామం, ధ్యానంతో కలిపి చేసినప్పుడు వీటి ప్రయోజనం సంపూర్ణంగా అందుతుందని, అలా కానప్పుడు యోగాసనాలు కేవలం శారీరక వ్యాయామాలుగానే మిగిలిపోతాయని అన్నారు. ఇదిలా ఉంటే దేశవ్యాప్తంగా అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. పబ్లిక్ పార్కులు, కార్పొరేట్ ఆఫీసులు, క్రీడా మైదానాలే కాక దేశంలోని వివిధ కారాగారాలలో ఉన్న వేలాది మంది ఖైదీలు, వివిధ కోర్టుల న్యాయాధిపతులు, లాయర్లు సహా అన్ని వర్గాల ప్రజలు యోగ సాధనలో ఉత్సాహంగా పాల్గొన్నారు. కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలోని అన్ని ప్రభుత్వ శాఖల ఉద్యోగులతో పాటు ఇంటాస్ ఫార్మసీ లిమిటెడ్ మరియు దాని పూర్తి యాజమాన్యంలోని గ్లోబల్ సబ్సిడరీ అయిన అకార్డ్ హెల్త్ కేర్ లిమిటెడ్ సంయుక్తంగా నిర్వహించిన అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలలో పరస్పర సహకార శక్తి శ్రేయస్సులకు గీటురాయిగా నిలిచే విధంగా ఇరవై నాలుగు గంటల నాన్ స్టాప్ వర్చువల్ యోగాథాన్ నిర్వహించింది. ఈ అపూర్వమైన కార్యక్రమంలో ఎనభై ఐదుకు పైగా ఆ దేశాల నుండి ఇరవై మూడు వేలకు మంది పైగా ఉద్యోగులు పాల్గొని యోగా చేశారు. ప్రపంచవ్యాప్తంగా ఇరవై నాలుగు టైమ్ జోన్లలో వీరందరూ ఒకేసారి యోగా చేయడం విశేషం. ఇక తెలుగు రాష్ట్రాల్లో తెలంగాణ వ్యాప్తంగా పోలీస్ బెటాలియన్లలో ఆర్ట్ ఆఫ్ లివింగ్ ఆధ్వర్యంలో యోగా కార్యక్రమం జరిగింది. రిజర్వ్ బ్యాంక్ ఏజీ ఆఫీస్ సిబ్బంది తమ కార్యాలయాల ప్రాంగణాలలో యోగాలో పాల్గొన్నారు. ఇక ఆంధ్రప్రదేశ్లోని వివిధ జిల్లాల్లో యోగా దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. వివిధ కళాశాలల్లో ఆర్ట్ ఆఫ్ లివింగ్ శిక్షకులు యోగా కార్యక్రమాలు నిర్వహించారు.